H B N టీవీకి స్వాగతం. ములుగు పోలీస్ స్టేషన్ పరిధిలో వాహన తనిఖీలలో భాగంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడిన వారందరినీ ములుగు కోర్టులో ప్రవేశపెట్టగా సబ్ కోర్టు జడ్జి కన్నయ్య లాల్ మందు తాగి వాహనం నడిపి పట్టుబడిన వాహనదారులకు జరిమానాతో పాటు నాలుగు గంటల సహజ సేవ చేయాలని తీర్పులు ఇవ్వడంతో
జడ్జి ఆదేశాల మేరకు ములుగు ఏరియా హాస్పిటల్ ఆవరణలో డ్రంక్ అండ్ డ్రైవ్ బాధితులతో కమ్యూనిటీ సర్వీస్ ప్రోగ్రాం భాగంగా ములుగు పోలీసుల ఆధ్వర్యంలో ఏరియా హాస్పిటల్లో ఉన్న ప్లాస్టిక్ కవర్స్, చెత్తా చెదారం, ఇతర పిచ్చి చెట్లు తొలగించి పరిశుభ్రం చేయించారు. కార్యక్రమంలో ములుగు ఎస్ఐ సిహెచ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం త్రాగి వాహనం నడిపే వారిని నిరోధించి రోడ్డు యాక్సిడెంట్లు తగ్గించడమే కాకుండా వారి కుటుంబాలను రోడ్ల మీద పడకుండా కాపాడమే కాకుండా తాగి వాహనం నడిపే వారిలో మార్పు వస్తుందని ఆశిస్తున్నామని అన్నారు. కావున వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించి త్రాగి వాహనం నడపకుండా పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో area hospital superintendent Jagadish, Mulugu S I C H Venkateswararao, Mulugu police station సిబ్బంది, ఇతర హాస్పిటల్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు పోనా అన్నాడు కనవాడు.